బాయ్ కదా. రా.
కంట్లో పొడుచుకున్నాడ, ఇట్లా పొడుచుకున్నాడ కంట్లో కదా, ఇట్లా పొడుచుకున్నావా?
అట్లా వస్తున్నా.
ఇది ఎవరిది?
పర్మేజ్ చేసినానులే మా ఫ్రెండ్.
ఇదేనా తోట అన్నది?
ఇదంతా
ఇదేనా?
తోట అంటే అది సంధి వస్తున్నా ప్లేట్ మన కారు ఉండు.
పత్తి ఎవరు వేసిరే గీడ? నువ్వే వేసినావు ఏంది?
దీని పక్క భూమి మనది, ఇది కాదు. ఆ రోడ్డు షెడ్ పడుతుందా మనదే అది. ఆ నుంచి అసలు యాక్చువల్గా రోడ్ అది మనది, ఇది ఇది కాదు.
ఎన్ని ఎకరా?
కానీ ఈ పరమేశ్ మా బొమ్మడి ఇట్లా ఉందిగా, అలా భూ ఇట్లా ఇట్లా పోవచ్చు చూస్తామని తీసుకొస్తున్నా.
ఓ సారు దా, మళ్ళా కొడతాడు ఏంది వాళ్ళకి ఇప్పుడు?
ఇవాళ మందు కొడదామనే అర్ధగంట సేపు నువ్వు వాడు వస్తున్నా అన్నాడు.
ఎవరు ఉండరా ఏంది దీంట్లో?
ఉంటారు
గెస్ట్ హౌస్ అన్నాడు ఇది, ఫంక్షన్ హాలా?
జస్ట్ అన్నట్టు. అదే
లైఫ్ అట్లా ఉండాలి జిందగీ.
మంచిగా వెల్ సెటిల్ అయినా. ఇది కూడా సేమ్ అట్లా అయింది. మొత్తం ఎండబెట్టినా మన నోలాక్టి కొట్టినా మళ్ళీ ఒక పచ్చ పచ్చగా పడ్డది. దీని కింది ఉందన్న ఒక ఈ రెండో మడి చూడు కొట్ల ఈ నోలాక్టే కొట్టిందిరా.
ఏమన్నా కొట్టినావా బావ మందు నువ్వు?
ఈ రెండో మడి ఒక్కటి చూడన్న ఎట్లుందో మొత్తం నువ్వు పట్టుకున్న ఆకు ఎట్లా
ఏ మందు కొట్టలేదా అన్నా? నువ్వు మంచిగా అయింది అన్నావు కదా, ఏడా మంచిగా అయింది చూపి నాకు ఒకసారి.
అది రోగమేనా?
పైన మంచిగా ఉంది కానీ కింద అట్లా.
ఖచ్చితంగా మందు కొట్టేదాకా ఎట్లా ఉంది అది చూడనా నువ్వు?
ఇది సెట్ కాలేదన్నా ఇంకా.
అది జింకులో.